హలో ఆల్, మనం ఎక్కువగా అరటి, పుచ్చకాయ, బొప్పాయి లేదా జామ వంటి పండ్లను తింటాం. కానీ అవకాడోను రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం ద్వారా అనేక వ్యాధులు నయం అవుతాయని మీకు తెలుసా? ఈ పండును తీసుకోవడం వల్ల టైప్ టూ డయాబెటీస్, చెడు కొలెస్ట్రాల్ సమస్యలో కూడా అద్భుతమైన ఫలితాలు పొందొచ్చు. అవకాడో తినడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయనేది ఈ వీడియోలో మనం చూద్దాం. నేటి అనారోగ్యకరమైన జీవనశైలిలో వీలైనంత ఎక్కువ పండ్లు తీసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే చాలా పండ్లు రసాయనాలతో పండిస్తున్నారు. అలాంటివి తినడం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. అదే ఎక్కువ పోషకాలున్న అవకాడో లాంటి పండు తినడం వల్ల శరీరంలోని అనేక ముఖ్యమైన పోషకాల లోపాన్ని భర్తీ చేస్తుంది. హైడ్రోజన్ స్థాయి కూడా మెరుగ్గా ఉంటుంది. అవకాడోలో potassium, calcium, iron, manganese, phosphorus, copper, zinc వంటివి పుష్కలంగా ఉంటాయి. దీనిని ఎలిగేటర్ పియర్ అని కూడా పిలుస్తారు. మీరు బరువు తగ్గాలి అని ప్రయత్నిస్తున్నట్లయితే అవకాడో తీసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందొచ్చు. ఇందులో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వులు కడుపు నిండుగా ఉంచుతాయి. నిండుగా ఉన్న అనుభూతి కలగడం వల్ల అతిగా తినలేరు. తద్వారా బరువు అదుపులో ఉంచుకోవచ్చు. మధుమేహ రోగులు తప్పనిసరిగా అవకాడో తినాలి. దీనివల్ల శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తి ప్రోత్సహిస్తుంది. దీని కారణంగా రక్తంలో చక్కెర స్థాయి అదుపులో ఉంటుంది. టైప్ టూ డయాబెటీస్ ఉన్న వారికి కూడా ఈ పండు తీసుకోవడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అవకాడోలో కాల్షియం పుష్కలంగా లభిస్తుంది కాబట్టి దీనిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఎముకలు బలపడతాయి. అలాగే ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాల వల్ల కీళ్ళ నొప్పులు, వాపులు వంటి సమస్యల నుంచి ఉపశమనం పొందొచ్చు. రోజులో ఎక్కువ భాగం కంప్యూటర్ ముందు గడిపినట్లయితే కంటి చూపు కొంతమేర తగ్గుతూ ఉంటుంది. అలాంటప్పుడు అవకాడో తీసుకోవడం ద్వారా గొప్ప ప్రయోజనాలు పొందొచ్చు. ఇది కంటి చూపును మెరుగుపరచడమే కాకుండా దానికి సంబంధించిన అనేక సమస్యలను తొలగించడంలో సహాయపడుతుంది. అవకాడో తీసుకోవడం వల్ల గుండె సంబంధిత వ్యాధులు తగ్గుతాయి. శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. అంతేకాదు, ఊబకాయంతో బాధపడే వారికి కూడా ఇది ఎంతగానో మేలు చేస్తుంది.